హాయ్ అండి అందరికీ. హాయ్ అండి. హాయ్ అండి. హాయ్ అండి. సునీల్ కుమార్ రామ్ రామ్ జీ హాయ్ అండి. హాయ్ అండి అందరికీ. హాయ్ అండి. బాగున్నారా? అందరూ బాగున్నారా?
అందరూ బాగుండాలి అని, మీరు మీ కుటుంబాలు మీ పిల్లలు అందరూ బాగుండాలి అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి హాయ్ అండి. హాయ్ అండి. Hi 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 hi. ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, ఏ విషయం గురించి అయినా సరే. తమ్ముళ్ళు, అన్నయ్యలు అందరికీ హాయ్ అండి. చెల్లెళ్ళు, అక్కయ్యలు ఎవరున్నా సరే, పెద్దవాళ్ళున్నా చిన్నవాళ్ళున్నా అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు తెలియచేస్తున్నాను. హాయ్ అండి. నేను ఈ లైవ్ ఎందుకు పెట్టాను అంటే కొంతమందికి కొన్ని మంచి మాటలైనా చెప్దాము అని అండి. అంటే మంచి మాటలు అంటే మన జీవితాన్ని మనం ఏ విధంగా మంచిగా మలచుకోవచ్చు అని ఒక చిన్న విషయం గురించి చెప్పడానికి. ఈరోజు నేను జ్ఞానము కలిగిన స్త్రీ గురించి మాట్లాడతాను. తన ఇంటిని తన జ్ఞానముతో ఏ విధంగా కట్టుకుంటుంది అని, తన కుటుంబాన్ని, తన భర్తను, తన పిల్లల్ని ఏ విధంగా కట్టుకుంటుంది అని ఒక చిన్న విషయం అయితే చెప్తానండి. చాలామంది జ్ఞానం లేక, అంటే ఆలోచించే విధానం సరిలేక తమ ఇంటిని పెరికి వేసుకుంటారనమాట. అంటే భర్త, పిల్లలు దారి తప్పినప్పుడు ఆ స్త్రీ కూడా దారి తప్పి బ్రతుకుతూ ఉండేటువంటి సందర్భాలు మనం చాలా విషయాలు చూసాము. కానీ భర్త దారి తప్పినప్పుడు, పిల్లలు దారి తప్పును దారి తప్పినప్పుడు మనం చేయవలసింది మనం కూడా వాళ్ళతో పాటు దారి తప్పడం కాదు. వాళ్ళ గురి వాళ్ళకి వీలైతే కొన్ని మంచి మాటలు చెప్పాలి. వాళ్ళ ఆలోచన విధానం మారే విధంగా మనం ప్రయత్నం చేయాలి.
భర్త అనేటువంటి ఒక వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు దారి తప్పినప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా మనం కూడా తిరిగి దారి తప్పడం వల్ల రెండు దారులు వేరైపోతాయే తప్ప ఒక దారిలోకి ఎప్పటికీ రారు. కానీ జ్ఞానం కలిగిన స్త్రీ ఏం చేస్తుందో తెలుసా? తన పిల్లల కోసం, తన భర్త కోసం చీకటితో నిద్రలేచి తనకిష్టమైన దేవుణ్ణి పూజించి ప్రార్థించి తన కుటుంబం కోసం పొద్దున్నే వాళ్ళు ఏమేం తింటారు అని వాళ్ళకి తినడానికి అన్నీ రెడీ చేసి వాళ్ళకి ఏమేమి అవసరమో అన్ని అవసరాలు కూడా వైనంగా భర్తకి చేయవలసిన భర్తకి ప పనులు, పిల్లలకు చేయవలసిన పనులు పిల్లలకు చేస్తూ తన కుటుంబాన్ని ఎంతో జ్ఞానంగా కట్టుకుంటూ ఉంటుంది. అదే మూర్ఖురాలైనటువంటి భార్య తన భర్తతో తన భర్త నిద్ర లేచినప్పటికీ ఆమె నిద్ర లేగవదు. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం అయినప్పటికీ లంచ్ బాక్సులు, టిఫిన్స్ రెడీ అవ్వవు. ఒక భార్య అనే క్యారెక్టరు కరెక్ట్గా ఉంటే ఇల్లే కాదండి, ఊరు కూడా బాగుంటుంది. ఊరితో పాటు మన సమాజం బాగుంటుంది. సమాజంతో పాటు మన రాష్ట్రం కూడా బాగుంటుంది. మన రాష్ట్రంతో పాటు మన దేశం కూడా బాగుంటుంది. ఖచ్చితంగా స్త్రీ అనబడే వాళ్ళు చాలా కరెక్ట్గా ఉండాలండి. అన్ని విషయాల్లో కరెక్ట్గా ఉండాలి. వాళ్ళు దా కుటుంబంలోని వ్యక్తులు దారి తప్పినా కానీ వాళ్ళని ఎలాగైనా సరే నీ తెలివితేటలతో మరలా అదే మంచి మార్గంలో పెట్టుకునే ప్రయత్నం చేయాలి తప్ప వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అన్న ఆలోచన ఎప్పుడూ చేయకూడదు. వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి. వాళ్ళు చేసిన వాళ్ళు తప్పు చేసినప్పుడు మనకి ఎంత బాధ కలుగుతుంది, మనకి ఎంత నొప్పి కలుగుతుంది, ఆ నొప్పి తిరిగి మరలా వాళ్ళకి ఇవ్వాలి అని మనం ఎప్పుడూ అనుకోకూడదండి. ఎందుకంటే తెలియక వాళ్ళు తప్పు చేస్తారు. కానీ తెలిసిన మనం, అన్నీ తెలిసిన మనం వాళ్ళని ఎలాగైనా సరే మంచి దారిలో పెట్టుకునే ప్రయత్నం చేయాలి తప్ప వాళ్ళతో పాటు తిరిగి మనం కూడా తప్పు చేయాలి, వాళ్ళకి ఆ బాధనివ్వాలి, ఆ నొప్పిని ఇవ్వాలి అని ఆలోచించకూడదు. ఆలో అలా ఆలోచించినట్లయితే వెనకటి రోజుల్లో ఎంత కామ్గా కాపురాలు ముందుకు వెళ్ళేవో తెలుసా? అన్నీ ఉమ్మడి కుటుంబాలు. ఉమ్మడి కుటుంబాల్లో భర్తతో మాట్లాడాలి అంటే ఆ రోజుల్లో సాధ్యపడే విషయమే కాదు. చాలా అరుదుగా మాటలు ఉండేవి భార్యాభర్తలిద్దరి మధ్య. ఆ మాటలు కూడా వాళ్ళిద్దరూ కలిసి ఉన్న క్షణాలు కూడా చాలా తక్కువే అని చెప్పొచ్చు.
ఎందుకంటే భర్త అనే క్యారెక్టర్ పొద్దున్నే నిద్ర లేచి పొలం వెళ్ళి పని చేయడం తల్లితో పాటు, ఈ ఈ భార్య అనే క్యారెక్టర్ ఇంట్లో ఉండి అన్ని పనులు, అందరికీ అన్ని అవసరాలు చక్కబెట్టడం ఇలా ఉండేది. పిల్లలు అనబడే వాళ్ళు స్కూళ్ళకు వెళ్ళడం, లేదు అంటే ఆ రోజుల్లో అంత నాగరికత లేదు కాబట్టి వాళ్ళు కూడా తండ్రి వెంట పనికి వెళ్ళడం అలా జరిగేది. మగపిల్లల వై మగపిల్లలైతే తండ్రి వెంట వెళ్ళేవాళ్ళు, ఆడపిల్లలైతే తల్లి వెంట ఉండి ఇంటిలో పనులన్నీ చక్కగా చూసుకునేవాళ్ళు. అలా అత్త, మామ, ఆడపడుచులు, తోడుకోడళ్ళు, మరుదులు అందరూ కలిసి ఉండేవాళ్ళండి ఆ రోజుల్లో. అది కాక ఇంట్లో గేదెలు కూడా ఉండేవి ఒక్కొక్క కుటుంబంలో. ఆ రోజుల్లో చాలామందికి ఆల్మోస్ట్ గేదె లేని కుటుంబమే ఉండేది కాదు నాకు తెలిసి. ఆ గేదెలు ఉన్న కుటుంబం పాడి పంటలు ఉన్న చేలు పొలాలు ఉంటాయి, గేదెలు ఉంటాయి. ఆ కుటుంబాలు చాలా బాగుంటాయండి ఆ రోజుల్లో. అసలు మా అమ్మమ్మ గారి హయాంలో అయితే ఎంత అసలు గేదె లేని ఇల్లే ఉండేది కాదనమాట వాళ్ళ ఊర్లో నేను చూసినప్పుడు. అలాంటి రోజులన్నీ కూడా దాటుకొని మనం ఒక నిర్జీవమైనటువంటి రోజులు ఇప్పుడు గడుస్తున్నాయి. ఒక ఒక ఇది లేదు, సంతోషం లేదు, హ్యాపీనెస్ లేదు, ఒక కలిసి ఉండడం లేదు, కలిసి ఉండే తత్వాలు లేవు, మైండ్ సెట్లు లేవు. అత్తకి కోడలికి పడే రోజులు కావు. ఒక ఇప్పుడు అందరి ఒంటరితనాన్నే కోరుకుంటున్నారు. ఆ రోజుల్లో తలుపులు కో తలుపులు ఇంటికి రెండు ఉండేవి, జంటగా జతగా ఉండేవి. ఇప్పుడు తలుపులు కూడా ఒక్క ఒక్కొక్కటే ఉంటుంది. ఒంటరిగా మనిషి ఎలాగైతే జీవించాలి అని అనుకుంటున్నారో అలాగా మన ఇంటి తలుపు కూడా ఒకటే ఉంటుందన్నమాట. ఒక జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇంటిని తన తెలివితో, తన జ్ఞానంతో ఏ విధంగా ముందుకు తీసుకొని వెళ్తుంది, తన కుటుంబం పరువు కాపాడుకోవడం కోసం, తన భర్త పరువు కాపాడుకోవడం కోసం ఎన్ని త్యాగాలు చేస్తుంది, ఎంత బాధను ఓర్చుకుంటుంది, ఎంత సహనం చూపిస్తుంది, ఎంత తెలివిని చూపిస్తుంది, ఎంత జ్ఞానమును చూపిస్తుంది. మనం నే మనకి తెలియని విషయాలు ఎదుటివారిలో ఉన్నప్పుడు చూసైనా నేర్చుకోవాలండి. అహంకారం ఉండకూడదు. అహంకారం అసలు మన జీవితానికి అది ఒక నాశనకరమైనటువంటి గుంట లాంటిది. అహంకారం ఉన్నవారు, హాయ్ అండి, హాయ్ అండి. అహంకారం అనేది మన జీవితానికి ఎంత అధోపాతాళానికి తీసుకువెళ్తుంది అంటే మన క్యారెక్టర్ని కూడా డౌన్ చేస్తుందండి అహంకారం అనేది. మన కుటుంబాన్ని కట్టుకోవాలి అంటే కంపల్సరీ ఎంతో కొంత ఓర్పు కలిగి ఉండాలండి. ఎంతో కొంత సహనం కలిగి ఉండాలి. ఎంతో కొంత మరి తెలివి కలిగి ఉండాలి. ఎంతో కొంత జ్ఞానము కలిగి ఉండాలి. మనం ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి ఆవేశం, ఆ కోపం ఇవి ఎక్కువైపోయినాయి. ఆలోచన తక్కువైపోయింది. ఆలోచన ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళ కుటుంబాలు చాలా శాంతంగా ఉంటాయండి. హాయ్ అండి. నేను మీ ఇంటి పక్కన ఉన్న మంజు వాళ్ళ అమ్మాయిని. హాయ్ అండి, బాగున్నారా మీరు? బాగున్నారా అండి? హాయ్ అండి, మంజు వాళ్ళ అమ్మాయినే నేను అడుగుతున్నాను. బాగున్నారా మీరు? ఎలా ఉన్నారు? ఇక్కడ మీ పిన్నియా మంజు? చక్కగా ఉన్నారు వాళ్ళు, హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. చాలా బాగున్నారండి, వాళ్ళ ఫ్యామిలీ చాలా బాగుంది. చక్కగా అన్నయ్య పనికి వెళ్తున్నారు, అదే వ్యాపారానికి వెళ్తున్నారు. పిల్లలు, మంజు అందరూ బాగున్నారండి. మీరు బాగున్నారా? చిన్నోడు అదే కదా పేరు? ఏదోటి చెప్పండి, మెసేజ్ చేయండి. నేను చెప్పాలి అనుకున్న ఒక విషయం ఏంటి అంటే, మనం అహంకారం కలిగి ఉండకూడదండి. అహంకారం మేం బాగున్నామండి. నువ్వు బాగున్నావా తల్లి? మాట్లాడుతున్నావా మీ పిన్నితో? మీ పిన్నితో మాట్లాడుతున్నావా? ఫోన్ చేస్తున్నావా? ఎలా ఉన్నారు ఏంది అని? అవునండి. ఫోన్ చేస్తున్నారా మంజుకి? మాట్లాడుతున్నారా?
చూస్తున్నారా వీడియోస్? చూస్తున్నారా అండి? యూట్యూబ్లో వచ్చే వీడియోస్ చూస్తున్నారా అండి? నచ్చుతున్నాయా మీకు? వీడియోస్ నచ్చుతున్నాయా అండి? మీ వాళ్ళందరికీ చూపించారా? మంజు ఏమంది వీడియోస్ చూసి? నాకేం చెప్పలేదు, నేనైతే అన్న ఏం అడగలేదు, అంటే అడిగే అంత టైం లేదు. మంజుకు నచ్చాయా వీడియోస్? మీకు నచ్చాయా వీడియోస్? హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి హాయ్ అండి. అరే తల్లి చెప్పు సమాధానం, వీడియోస్ చూస్తున్నావా? హాయ్ అండి, హాయ్ అండి, అందరికీ హాయ్ అండి. చూస్తున్నా అండి. నచ్చుతున్నాయా? నచ్చాయా? మంజుకు నచ్చాయా వీడియోస్? చూసిందా? ఓకే, బాగానే బాగున్నాయా ఆంటీ? ఓకేరా. మీ వాళ్ళందరికీ ఛానల్ చూపించారా? సబ్స్క్రైబ్ చేయించండి అండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా బాగున్నాయి. Thank you రా, thank you తల్లి. మీ రిలేటివ్స్కి ఎవరికైనా చూపించావా వీడియోస్? ఎప్పుడు వస్తావు నువ్వు మళ్ళీ ఇక్కడికి? ఎప్పుడు వస్తావురా ఇక్కడికి నువ్వు? Says hi for you.
హాయ్ అండి. ఈ మంత్లో థర్టీన్త్ వస్తానండి. ఓకేరా, ఓకే. ఉంటావా వచ్చి ఒక రెండు రోజులు కానీ నాలుగు రోజులు కానీ? ఓకే. తిన్నావా? అయిందా పని? అవునా ఆంటీ, ఓకేనమ్మా. తినలేదు ఇంకా, తిన్నా తింటాం. నీకు డ్రెస్ సరిపోయిందా? పైకుట్లు వేయించుకున్నావు కదా, సరిపోయిందా డ్రెస్? లూజ్ అయిందా? బాయ్ రా, బాయ్ బాయ్. ఓకే.